ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. తల్లి, ఈ మూడు ముడుపులలో ఒక నెంబర్ ముడుపైతే తాకమ్మా, ఇందులో ఎంతో విలువైనది ఉంచాను, అదృష్టం పొందుతావమ్మా, ఒక ముడుపైతే తాకు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. నీ మనసుకు నచ్చిన ఒక ముడుపుని తాకమ్మా, ఈ మూడిట్లో నీకు సంతోషం కలిగించే అదృష్టం దాగి ఉంది. నువ్వు మనసు పెట్టి ఆలోచించి తాకి చూడమ్మా. అలా తాకిన వెంటనే నేను ఏమి చెప్పబోతున్నానో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, కష్టాల నుంచి ఎలా బయటపడగలవో, ఏం చేస్తే నువ్వు నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటావో అన్నీ కూడా నేను చెప్తాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు మన బాబాగారు మీ ముందు మూడు ముడుపులు ఉంచారండి. మూడు నెంబర్లు ఉన్నాయి కదా, మీరు ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. ఎప్పటి నుంచో మీ మనసులో తీరని కోరికైనా, తీరని కష్టాలైనా, మీకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేదంటే ఇంట్లో కుటుంబ సమస్యలు కానివ్వండి, లేదంటే మీ పిల్లల భవిష్యత్తు కానివ్వండి, సంతానం కానివ్వండి, ఇలా ఏ కోరికైనా సరే మీ మనసులో తీరని కోరికంటూ ఒకటి ఉంటుంది కదండి. ఆ కోరికని మనసులో తలుచుకుని ఒక నెంబరు ఉన్న ముడుపునైతే తాకండి. పట్టుకుంటే గనక ఈ ముడుపు మీ జీవితంలో మీరు ఎలా ఉంటున్నారో, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, కష్టాల నుంచి ఎలా బయటపడతారో వాటి గురించి ఈ ముడుపుని తాకే ఆధారంగా తెలుస్తుంది. ఇది కేవలం మీకోసమే కాకుండా మీ జీవితంలో ఎంతో ముఖ్యమైన వారి కోసం కూడా. వారి పేరును తలుచుకుంటూ వారు భవిష్యత్తులో ఎలా ఉంటారో బాబాగారు మనకు వివరిస్తారండి. ఇది చాలా చక్కని ఎంతో విలువైన వీడియో అండి. అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే రాబోయే రోజులు అన్నీ మంచి రోజులుగా కోరుకుంటూ ఒక నెంబరు ఉన్న ముడుపునైతే తాకండి ఫ్రెండ్స్. ప్రతి మనిషికి కూడా జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునే మార్గం ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడు. ఆ సాయి తండ్రి ఇచ్చిన గొప్ప అవకాశం ఏమిటి అంటే మొదటి నెంబరు ఉన్న ముడుపు తాకిన వారి గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందామండి. మొదటి నెంబరు ముడుపు తాకిన నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది. తన భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఆసక్తిగా ఉంటుంది. ఏ కోరిక కోసమైతే అది తీరాలి అని దృఢ సంకల్పంతో ఉంటుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందమ్మా. నువ్వు వ్యక్తిగతంగా ఏ పనులైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అవి గెలుపు కోసం ఎదురు చూస్తున్నాయమ్మా.
అలాగే నువ్వు అనుకున్నది సాధించటానికి నీ వంతు కృషి చేసి ఎంతో ఉత్తమ స్థాయికి చేరబోతున్నావు తల్లి. ఇంకా ఎంతో కాలంగా నెరవేర్చాలనుకున్న పని ఇప్పుడు సక్రమంగా ఆ పనిని నెరవేర్చబోతున్నావు. ఆ సమయం ఎంతో కాలం లేదు తల్లి. అతి కొద్ది రోజులలో నువ్వు ఉన్నత స్థానానికి చేరబోతున్నావమ్మా. ఇక జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నానో అని ఆలోచిస్తున్నావో దాని గురించి ఎక్కువగా ఆలోచించకు తల్లి. ఇప్పుడు నువ్వు మంచి దారిలో నడుస్తున్నావమ్మా. ఈ మంచి దారే నీ భవిష్యత్తులో నిన్ను ఎంత ఎత్తులో ఉంచాలో అంత ఎత్తులో ఉంచుతుందమ్మా. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఇంకా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావా? అయితే అస్సలు ఆలోచించకుండా మొదలుపెట్టు తల్లి. నీకు అంతా కూడా లాభాలు తెచ్చిపెడుతుంది. నీకు మంచి గొప్ప అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి తల్లి. నువ్వు ఈ సంవత్సరంలో ఒక గొప్ప మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారు మొదటి నెంబర్ ముడుపు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు ఉన్న ముడుపండి. రెండవ నెంబరు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు అతి త్వరలోనే శుభవార్త వినబోతున్నావమ్మా. అది ఏమిటి బాబా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇదే నీకు మంచి సమయం తల్లి. ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యులు ఒకరికి ఒకరు కలిసి మంచిగా మాట్లాడుకోండి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోవటం లేదు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు తల్లి. ఇంట్లో భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోక గొడవలు అవుతున్నాయి అని బాధపడుతున్నావు. అన్నీ కూడా సద్దుమణుగుతాయి తల్లి. నువ్వు కొంచెం భాగస్వామిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు బిడ్డ. నీ జీవితంలో ఉన్నది భార్యా బిడ్డలు మాత్రమే. వారిని నిర్లక్ష్యం చేస్తే ఇలా దేనికి కూడా మంచిది కాదు. వారి యందు ప్రేమ కలిగి వారి యొక్క కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉండాలి. నువ్వు వారిని చులకనగా చూస్తున్నావు. అలా కాకుండా నువ్వు వారిని అర్థం చేసుకుంటే నీ కుటుంబంలోని కలహాలు అన్నీ తొలగిపోయి నీ కుటుంబంలోని వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇకపై మీ ఇద్దరి మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎంతో కలిసి వస్తుందమ్మా. త్వరలోనే శుభవార్త వింటున్నావమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు తల్లి. అలాగే అప్పుల వారికి ఇవ్వవలసిన ధనం ఈ రోజు నీకు అందుతుంది తల్లి. అతి కొద్ది రోజులలోనే నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ప్రశాంతంగా ఉండి ఆలోచన చేయి తల్లి. అప్పుడే ఎటువంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావు తల్లి. నువ్వు చేసే ప్రతి చిన్న పనులు నీకు వచ్చే ఆపదల నుంచి గట్టెక్కిస్తాయి తల్లి. నీ భవిష్యత్ అంతా కూడా బంగారుమయంగా ఉంటుందమ్మా. కానీ నీకు ఉన్న లోపం కొంచెం కోపం.
ఆ కోపం తగ్గితే తల్లి ఎటువంటి సమస్యలు కూడా రావమ్మా. ఆ కోపాన్ని తగ్గించుకుంటే రాబోయే రోజులన్నీ కూడా శుభగడియలే తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ ఉన్న ముడుపు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ ఉన్న ముడుపండి. మూడవ నెంబర్ ఉన్న ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా తల్లి ఎప్పుడూ కూడా ఎవరి మీద ఆధారపడకుండా నిత్యము తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. కానీ నా తల్లి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటుంది. దానికి తగ్గ ఫలితం పొందటం లేదు, బాధపడుతూ ఉంటుంది. ఎంత కష్టపడినా సరే ఎందుకు నాకు ఫలితం రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించకు తల్లి, నీకు ఈ కష్టం ఎంతో కాలం లేదు. ఈ కష్టం ఇక కొద్ది రోజులు మాత్రమేనమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితం ఎలా ఉంటుందో నేను నీకు రుచి చూపిస్తాను తల్లి. ఎక్కువగా నిన్ను ఎదుటివారు మాటలతో ఇబ్బంది పెడుతున్నారని వాటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా వాటిని నీ బుర్రలోంచి తీసేసే తల్లి. నీ భవిష్యత్తులో నువ్వు ఎక్కువ శ్రద్ధ చూపించు. నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించు తల్లి. నీ మనసుకి ఏది చెయ్యాలి అని అనుకుంటే అదే చేయి తల్లి. ఎవరు మాటలు కూడా పట్టించుకోవద్దమ్మా. పట్టించుకోకుండా ఉన్నప్పుడే అంతా మంచే జరుగుతుంది. నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుంది తల్లి. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని ఆరంభించమ్మా. ఎన్నో రోజుల నుంచి ఒక సమస్య పరిష్కారం అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నావు కదమ్మా. ఆ సమస్య ఈరోజు పరిష్కరించబడుతుంది తల్లి. ఇకపై నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్లేనమ్మా. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగే మంచి సమయం తల్లి. కావున నువ్వు అంతా మంచే జరగాలి అని కోరుకో అమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి. నాకు సంతానం కావాలి బాబా అని ఎప్పటి నుంచో నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. ఆ రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. మూడవ నెంబరు తాకిన నా బిడ్డ అష్టైశ్వర్యాలతో ఆనందంతో సుఖంగా జీవించే అదృష్టం నీకు రాసిపెట్టి ఉంది తల్లి. ఆలస్యం అయ్యిందని ఏదీ కూడా నాకు మంచి జరగటం లేదు అని నువ్వు అస్సలు పొరపాటు పడవద్దమ్మా. అంతా మంచే జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి భాగస్వామ్యం మీకు కలుగుతుంది. నువ్వు ఏ ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నావో ఆ ఉద్యోగంలో రాణిస్తావు తల్లి. నువ్వు ఏ శుభకార్యం అయితే చెయ్యాలి అని అనుకుంటున్నావో ఆ శుభకార్యం ఈ సంవత్సరంలోనే జరుగుతుందమ్మా. అంతేకాకుండా నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారిని పెళ్లి చేసుకోబోతున్నావమ్మా. రాబోయే రోజుల్లో నువ్వు శుభకార్యాన్ని తలపెట్టబోతున్నావు. అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబాగారు మూడవ నెంబరు ఉన్న ముడుపు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.